Hi అండి, this is Savitri from Siddhi Vinayaka Saree Centre, Vijayawada అండి. ఈ రోజు మనం ఈ వీడియోలో ఏంటంటే బాక్సులన్నీ ఎదరబెట్టుకుని కూర్చున్నా అనుకుంటున్నారా? మీకోసమేనండి. మీకోసం స్పెషల్ ఐటమ్ రీజనబుల్ ప్రైజెస్ తోటి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ రోజు డైలీ వేర్ శారీస్లో స్పెషల్గా ఉండేటువంటి డైలీ వేర్ అన్నాను కదా అని చెప్పేసి సింపుల్గా ఉండే కాదండి, స్పెషల్గా ఉండేటువంటి శారీస్తో అయితే మీ ముందుకు వచ్చేసామన్నమాట. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, అసలు గెస్ చేయండి మీరు, అసలు ఈ శారీస్ అప్రాక్స్ మీకు ఎంత ప్రైస్ ఉంటాయి అన్నది మీరు గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ బాక్స్లో పిన్ చేయండి అండి. దీనికి సంబంధించినటువంటి లాంగ్ వీడియో అంతా కూడా మా యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటుందండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. దీనికి సంబంధించినటువంటి లాంగ్ వీడియో అంతా కూడా దీనికి సంబంధించినటువంటి ఫొటోస్, పిక్స్ అన్నీ కూడా లాంగ్ వీడియోలో అయితే ఉంటాయన్నమాట. ముందుగా మా షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి శ్రీ సిద్ధి వినాయక శారీ సెంటర్, మొగల్ రాజపురం, శివాలయం వీధి, నియర్ రావిచెట్టు సెంటర్, ఆపోజిట్ మెట్రో సూపర్ మార్కెట్ అండి, విజయవాడ. మా వీడియో కనుక కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.